నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట నలభై ఒకటి. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: ఇవ్వడం నేర్చుకో, తీసుకోవడం కాదు. పని అలవర్చుకో, పెత్తనం కాదు. గొప్ప కార్యమవదు తీసుకొనుట అనినా నీవు ఇతరులకిచ్చుట నేర్చుకొనుము. పెత్తనము చేయుటన్నది ప్రియము కాదు. పనిని చేయంగ నీవు అలవర్చుకొనుము. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.